ఇవి మాత్రం నూట పద్నాలుగు నెంబరు కొత్త వలలు. ఇవి కూడా కడకేస్తే ఇట్లా కర్రెగా అయినాయి, నాలాగా నాలా కర్రెగా అయినాయి. మీరు మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తలేరు, లైకులు తక్కువ వస్తారు. దయచేసి లైక్ చేయరు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టు బలం. మీరు లైక్ చేసారనుకో పక్క వాళ్ళకి వెళ్ళిపోద్ది వీడియో. లైక్ చేయాలండి, మీరు లైక్ చేయకపోతే నాకు చాలా బాధగా ఉంది. నేనేం తప్పు చేసిన ఫ్రెండ్స్, మీరు కామెంట్లో పెట్టచ్చు, అందుకే లైక్ చేస్తలేను మీకు తప్పు చేసినామని. నాకు బర్త్డే చూస్తానా, వేరే అయితే కొత్తగా అయితే తేవాలంటే ఏనుడు తేలేను. ఇదే మీకు లైవ్లో చూస్తానా, చేపలు పడ్డాయి చూస్తా, గంతే సంగతి. ఆ మీరు లైక్ చేస్తే నాకు ఎంతో సాయం చేసినట్టు ఉంటుంది. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దయచేసి లైక్ కొట్టుర్రి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఆ వీడియో తీయక చాలా రోజులు ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం చెరువు ప్రశాంతంగా ఉన్నది. ఆ ఇప్పుడు వలలు అయితే మాత్రం నేను పెద్దవాళ్ళు వేసిన. ఎన్ని అంటే తొమ్మిది ఏళ్ళకి వస్తాయి, బరాబర్ తొమ్మిది ఏళ్ళు ఉంటాయి ఇవి. ఈ తొమ్మిది ఏళ్ళకి ఏంటంటే మనకు జంబోలు, ఇప్పుడు జంబోలను రౌల రేటు కడతాడు మనకు, అందుకే జంబోల వలలు వేసిన. రవులు అయితే పడతలేవు ఫ్రెండ్స్, జంబోలు అయితే పడతాయి. రవులు ఎక్కడనో ఒకటి అవి సుక్క అయినట్టు పడతాయి. ఇప్పుడు డ్యాములు అయితే మొత్తానికి రవులు అయితే పడతలేవు, బిల్కులు పడతలేవు. ఆ జంబోలకు తీయడానికి కష్టమవుతుంది. ఒకటి వాయిదం అంటే ఇది తెచ్చుకున్న ఒకటి ఆన్లైన్లో బుక్ చేసుకొని ఇది పెట్టుకొని తీయవలసి వస్తుంది. జంబో పడ్డ కాడ ఇవే పెట్టుకొని తీయాలి, లేకపోతే పుట్టు పొట్టు చేస్తాయి చేతులు. ఓకే ఫ్రెండ్స్, ఇక వలలు అయితే వల కాడికి వచ్చినా ఇవి చూసుకుని అయితే పోదాం. ఇవి చెక్ చేద్దాం ఫస్ట్. జంబోలు పడతాయో పడాయో తెలియదు, ఏమైనా పడితే రవులు కూడా పడవచ్చు. రవులు అయితే ఇంతవరకు అయితే వాళ్ళే మొత్తం పడేటి ఏమంటే జంబోలు. ఆ సాయంత్రం పూట మాత్రం బాగా పడుతున్నాయి. ఇంకా డే కన్నా సాయంత్రం పూట మంచిగా పడుతున్నాయి అన్నమాట. అవి ఎందుకంటే ఎండకు ఉడకపోతకే పడతాయి అన్నమాట. ఇగో కొత్త వలలు ఫ్రెండ్స్, ఇవి మొన్న తెచ్చిన మొన్న తెచ్చిన ఇవి. ఇంకో సైజ్ చూడండి, కొత్త క్యూ వలలు కానీ అంతా అద్దాడుతుంది. ఏది లబ్బు లబ్బు తయారైంది, లబ్బు లబ్బు. దీనికి పడితే మాత్రం కిలా కంపల్సరీ కిలా ఉంటుంది, కిలా కిలన్నర కిలో బావు ఈ సైజు మాత్రం ఉంటుంది. ఇగో కట్టుడు కూడా లూజ్ కట్టిన ఫ్రెండ్స్ చూడండి, లూజు మొత్తం లూజ్ చేసిన. చెరువు మాత్రం ఎంత సైలెంట్గా ఎక్కడ నుండి ఎక్కడ ఉన్నా చూడు, నిండు కుండ నిండినట్టున్నది. కానీ రవులు మాత్రం మొత్తం పడతలేదు వేస్ట్గా. ఇంకా ఆయనతో బురక పడతా, బురక పడకపోతే మాత్రం చెర్ర దిగుడే వేస్ట్. ఇది ఎక్కడ నుండి వచ్చిందో కానీ బిడ్డ ఏం పడుతుంది అదే పడుతుంది. జంబోల కంటే రవుల రేటే కడతాడు. ఇక గవాన్న పడితే కైకిలు పడుతుందని పెద్దవాళ్ళు అయితే వేసిన జంబోలకే. ఈ జంబోలు కూడా పడ్డప్పుడు అయితే పడ్డప్పుడే లగాంచి పడతాను, పడనప్పుడు ఏనన్నా ఒకటి కట్టిన.
మొత్తం లూజ్ అయినట్టు జర, ఎందుకంటే సాయంత్రం పూట గాలి వస్తుంది, గాలి వచ్చుట్లా జర అదైంది అన్నట్టు. అబ్బో సీసం వేసిన జర సీసం, ఎందుకంటే ఈ సీసం ఎత్తనే గుక్కుంటాయి. ఇటు కూడా పెద్దవాళ్ళకు కూడా సీసం వేసిన. ఒకప్పుడు సీసమే అయిపోదు, నేను మొత్తం వీటికి సీసం అయిపోదు. ఒక ఆరేళ్ళ వరకు ఎత్తు కానీ ఇప్పుడు సీసం అయిపోదు, కుదురుతలేదు. సీసం అయితే మంచిగా ఊకుంటాయి కాబట్టి సీసం వేసి వేసిన. అయ్యో ఏదో ఒక్కటి పడలేదు. ఇవి మాత్రం కొత్త, ఇవి ఇది నిన్ననే దించినవి జంబోలు. అంతకుముందు పాత ఉండగానే పాత ఇటుకి పళ్ళ తెంగుతున్నాయి. కానీ కొత్తవి తెచ్చేసిన, ఇక కొత్తవి తెచ్చేసి చేసినా కానీ పర్లేదు. అమ్మో పడిన ఇది వేసినప్పుడు అలా ఎన్నో కాడ కంపల్సరీ తడుతుంది ఫ్రెండ్స్. వేసినప్పుడు అలా ఎన్నో కాడ కంపల్సరీ తట్టుడే. అయితే కింద అవి ఉంటాయి కదా మన గడ్డి చెట్లు అవి ఇవి. ఓ ఒకటి పడ్డట్టున్నది. ఓ అక్కడ బుడతాను చూడండి ఫ్రెండ్స్, దూరంగా కాక. అదే ఏం పడ్డా జంబో, నాకైతే డౌట్, రవ్వ అయితే కాదనిపిస్తుంది జంబో. అబ్బో కొద్ది లేదు ఫ్రెండ్స్, చిన్నగా లేదు ఇది మాత్రం. కిలోన్నర ఉంటుంది. ఎస్ కిలోన్నర రవ్వ పడ్డట్టే కిలోన్నర ఉంటుంది చూడండి మీరే. ఇది మాత్రం నీకు సెల్లో వీడియోలో చిన్న కనబడుతుందేమో కానీ దీని నోరు చూడండి. అబ్బో దీని నోరు ఏం తక్కువ నానుతుంది. తప్ప ఇస్తాను చూడు, పెద్దగా ఉన్నది. ఇగో పడుతుంది. ఇది పెట్టాలి, లేకపోతే మొత్తం కొరికేస్తుంది అనమాట. అందుకే ఇది పట్టుకొచ్చిన, ఏళ్ళు పాడవుతున్నాయి కాబట్టి ఇది మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసిన, ఇది తెచ్చిన. ఏ కొరుక్కో ఏమైనా చేసుకో, ఇయే ప్రయత్నం ఉందా సుత్తా. ఎస్ ఇలా పెట్టయితే పెట్టేసిన. ఒక్కటి అన్నాలు పడ్డది. ఎందుకైనా మంచిదని నేను కూరదాన సంచి చేసిన. పడ్డప్పుడు బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి. పడితే ఒక్కటే మొక్కన మనకు నూట పద్నాలుగు ఓ గన్ను, దీని గన్ను ఇది ఇట్లా పెట్టి ఇక మనం అల్కా తీసేసుకోవచ్చు. కొంచెం టైట్ ఉన్నా కానీ వెళ్ళేస్తుంది అన్నమాట ఇది. ఇలా ఇక ఇట్లా కండ్రలు ఒకటి కనుక్కున్నాం అనుకో, మెల్లగా వెళ్ళేస్తే అవసరం ఉంటే ఒక కండ్ర తగ్గుతుంది. కానీ ఇది లేచింది అనుకో మనకు ఖచ్చితంగా కొడుతుంది. ఒక్కొక్కరికి అయితే సెప్టిక్లు అవుతాయి ఇవి. కొద్ది బలం ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి. ఓ ఒక్కో చూసినావా కొట్టు కొట్టింది దెబ్బ మాత్రం బ్రహ్మాండంగా కొడుతుంది. తీసు ఆషామాషం కాదు. శంకర జంబు అంటేనే భయం, భయంకరంగా భయంకరంగా ఉంటుంది. అబ్బో దెబ్బ కొద్ది కొడుతుంది అనుకుంటున్నావు ఏంది? సామాన్య కొడుతుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఆగవే.
బాగా తాకింది ఫ్రెండ్స్. గోరు గోరు పక్క పడికి వచ్చింది. ఇదే దీనికి కట్టి, దీన్ని కట్టెతో కొట్టాలి కానీ మనం వీడియోలో చూంచదు, లేకపోతే ఒకటి కట్టి ఉండాలి. దీనికి కట్టె ఉంటే చూడు ఇంత తక్కువ లేదు ఫ్రెండ్స్. ఇది కిలోన్నర రెండు కిలోలు ఉంటుంది అనుకుంటా, రెండు కిలోలు రెండు కేజీలు ఉంటుంది. గోరు పక్క పడి ఆ బ్లడ్ వెళ్తాను, గోరు పక్క పడికి వచ్చింది. బాగా కొడుతుంది ఇది, ప్రమాదకరం అంటే దీని పోడు కూడా. వా ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్, అదృష్టం మంచిది. ఓ ఒక్కడోటి బొరుతుంది, ఇగో ఇక్కడోటి. ఓ రెండు మూడు పడ్డాయి మనకు, రౌలు పడ్డట్టు ఇక రౌలు పడ్డంత బరాబరి. ఓ కొత్త వాళ్ళు తెచ్చినాం, మస్తు కాపాడినాయి అన్నట్టు గ్రేట్. ఇంకో కట్టు ఉంది, ఆయన కట్టేత్త ఇవాళ. ఓయ్ అక్కడ ఎట్లా పొడుతుంది, సూపర్ పొడుతాను. రౌలు బొరినట్టు రౌలు అన్న ఇంత మంచిగా బొర్రాయి. ఇక చూడండి ఒక్కడు చూడు ఘోరంగా బొల్లు బొల్లు అంటాను. ఈడొకటి పడ్డది. అబ్బో దీని బాధ పోడు ఇదేం బాధ రో రామశంకర. వీటితో ఇట్లా తెప్పైన వండ పెడుతుంది వాళ్ళు, వీటి తెప్పైన వండ పెట్టే వరకు బలం బాగా వస్తుంది దీనికి. ఇక రవ్వులు మాత్రం పడతలేవు కానీ జల్లలు అయితే మొన్నదాకా ఎన్నన్నా ఒకటి పడ్డాయి, అది కూడా బాగా పడలేదు. మొత్తానికి ఇవే జంపలు పడుతున్నాయి. ఈ జంపలు అయినా కానీ అత్తనైతే మనకి ఇలా శిఖర్ అయింది. ఓసారి ఒకసారి జంపలు పడతలేవు ఫ్రెండ్స్. ఇలా మాత్రం అబ్బో ఇలా మాత్రం రెండు అయితే పడ్డాయి, ఇంకొకటి కూడా గడ పడ్డది. ఈ గరక చూడు, లోపల గరక ఉందన్నమాట. ఇప్పుడు మనకి వెనకసిరి బాగా లేట్గా ఎక్కిన నీళ్ళు కాబట్టి గరక ఇర్రగా తయారైంది అన్నమాట. ఇది ఈ గరక అంతా లేచేస్తుంది వాళ్ళకు. ఓ నాలుగు రోజులు ఉంచుదాం అనుకుంటే మొత్తం గరక ఆడుతుంది. ఓ దిక్కువాల గరక. అలాగే మొత్తం అందులోకి ఇళ్ళకి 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 ఇక పడ్డకాడ కంపల్సరీ కండ్ర తెప్పుతుంది ఇది, అంత బలం ఉన్నది దీనికి. ఇంకోటి పడుతుంది అక్కడ, అగో చూడు కనబడుతుంది మనకు. నీకు నా వెనక గుంజుతుంది, ఆల్రౌండ్ పడ్డది. రెండు అయితే పడ్డాయి, మూడోది మూడు అయితే పడ్డాయి.
ఇక చూడు సీమిడి బాగా ఎప్పటి నుండి ఇక ఎందుకంటే ఇక దీపావళి నుండి గాలి ఉండదు, ఇక సీమిడి తయారవుతుంది. ఇవరి దాకా మాత్రం ఒకనాటి గాలి ఆ ఫ్రెండ్స్, గాలి ఇలా ఖర్చుడే బ్రహ్మాండమైన భయం. ఒకసారి ఒకసారి అయితే ఒక నాలుగైదు రోజులు చెర్ల దిగలేదన్నమాట, చచ్చిపోయినాయి చేపలు. భయం ఏం గుంజుడు గుంజుతుంది అది, అంత పెద్దగా ఉన్నది అది, అంత పెద్దగా ఉన్నది, భలే గుంజుడు గుంజుతుంది. బాగా గుంజుతా నేను. పోయిందా ఉన్నదా కొట్టిందా ఉన్నదా? ఊహూ పోయే ప్రయత్నం చేస్తాను. అబ్బో పోయే ప్రయత్నం చేస్తాను. ఇది పెద్దగానే ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దగా ఉన్నది. ఇగో ఇది కూడా నోరు చూడు, ఈ నోరు మా అత్త అంతున్నది. అబ్బో దీని పొడి గాను కగ్గిదారు కాదు. అమ్మో ఇంత ఘోరమా. దీన్ని ఒక కట్టె పట్టి రెండు పెట్లు పెట్టి తీస్తారు వాస్తవంగా మా కాడళ్ళు. ఇక నేను మాత్రం ఇదే చేతి పెట్టి అసలు వాస్తవంగా ఏంటంటే ఒక పెట్టి పెట్టి తీయాలి. ఒక పెట్టి పెడితే అది జర కొమ్మల పోయినట్టు అవుతుంది, అట్లా తీస్తేనే బాగుంటుంది. గరక చూడు గరక బాగా వచ్చింది ఎట్లయితే. దీన్ని నీట్గా తీయలే అనుకో, ఈ దీని పోటీ ఇంకోటి తడుతుంది, ఇంకోటి తడితే ఇక అతను చేపలు పడే చక్క ఇక అది ఎక్కువ అయిపోతుంది, ఏయంగా కూడా మస్తు కోస అవుతుంది. దాన్ని ఎప్పటికప్పుడు సాఫ్ చేసుకున్నామంటే మనకు బాగుంటుంది. ఓ ఇంకోటి గుంజుతుంది. వావ్ ఇలా మంచిగా పడ్డాయి జంబోలు మనకు. అంటే ఇక్కడ బండలు ఉన్నాయి ఫ్రెండ్స్, బండల పొంటి పడ్డాయి. నాకు కూడా గదే బండలు ఉన్నాయి, బండల పొంటి దాకి. ఓ వావ్ సూపర్. రెండు ఒకటే కాడ ఫ్రెండ్స్, రెండు ఒకటే కాడ, రెండు ఒకటే కాడ. ఒకటి దో కిలో ఉంటుంది, ఒకటి కిలోన్నర ఉంటుంది. రెండు మాత్రం పడ్డాయి. రెండు ఇటు తీయాలంటే ఇక సాహసం చేసినట్టే. ఈ రెండు ఎట్లా అంటే, ఇవి రెండు తీసుకుంటే మన ఓ ఘోరం. ఈ రెండింటి కాడ తీసుడు అంటే మహా ఘోరమే. ఈ రెండు ఆగ చూడండి, ఒకటి ఎత్తే ఒకటి ఓదాన్ని మత్తోడే ఆగే ఆగా.
ఒక్కటి తీద్దామంటే ఒకటి వేస్తుంది అన్నమాట ఇది. ఈ రెండు రెండు తీసుడు అంటే మా కట్టం. ఈ రెండు ఒక్కొక్క అంటే చిన్న బురకలు అంటే తీయచ్చు, కానీ చిన్న బురకలే కష్టం అనిపిస్తుంది, ఇంత పెద్ద ఇంకెంత కష్టం అనిపిస్తుంది. ఫస్ట్ అయితే దీన్ని దొరకొడతాను. ఆగే ఇది కొరుకుతాను తెచ్చి అది తోకతోని ఏడ తాకుతుందో అన్న భయం అవుతుంది నాకు. కానీ ఎట్లయితుంది కొంచెం ఏది వచ్చిందంటే దీని అమ్మ దీన్ని తీస్తుంది, దాన్ని నీళ్ళనే ఉంచుతా. ఎందుకంటే మనం దాన్ని తెప్పైన పెట్టినా అనుకో, నేను ఆ తెప్పైన పెడితే నా లగ్గం చేస్తుంది, అందుకొరకు అది అలానే ఉండాలి. అలా ఉంటే దీన్ని మెల్లగా తొందరగా కూడా ఎక్కుంటా నేను. దీన్ని కూడా ఇక ప్రయత్నం చేయాలి. నువ్వు అన్నీ ఉండు, తొడకేసినాం అనుకో ఇక ఘోరం ఉంటుంది పరిస్థితి. అవు ఇది అలకగా వచ్చింది, ఇలా ఉంటుంది కాబట్టి అలకగా వచ్చింది. ఓ ఆగు రా, ఇక నేను తీసుకుంటాను. ఇంత బల్పు ఉంది నీకు నీ అమ్మ ఎట్లున్నది పంత, దీని పంత చల్లగుండా. దీన్ని ఎవ్వరు తింటారో ఎట్ దేనిలో పోతానే కానీ దీన్ని ఇచ్చిన చల్లగుండా మా ఘోరం ఉన్నది. మొత్తం ఫ్రైకి పోతుంది అనుకుంటా ఇది. తినాలంటే దీన్ని ఏం తింటారు కానీ ఫ్రై మొత్తం ఫ్రై అనుకుంటా, కానీ హోటళ్ళకి అదే పోతుంది కావచ్చు. ఘోరం ఉన్నది, తింటే గెదడి గెదడి ఉంటుంది, ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది. కానీ గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే తోకతోనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా వచ్చింది. ఆగే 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 బొమ్మ అది ఆగే ఆగే పోడి. వీటితో ఖచ్చితంగా రోజు ఒకటి అయితే గుచ్చించుకుంటూ అవుతుంది. వీటితో మాత్రం బాగా తింటాను. పాడి కానీ ఇవేంది ఘోరం, ఇంటికాన అంత టార్చర్ ఉండదు, వీటితో ఇంత టార్చర్ ఉంటుంది. కానీ ఇవే వాడితే సంబరం, ఈ వీటితో కష్టం తీయడం, సావ తెంగుతాయి. ఇంకోటి లోపల నూట పద్నాలుగు వేసిన వాటికి రౌలు పడతానే అన్నారు. మనం ఎందుకంటే వేసి చూస్తేనే అర్థమవుతుంది అని వేసిన. మనం అట్టికెత్త అట్టికెత్త కావచ్చు, పడితే పడతాయి కావచ్చు తెలియదు. ఎక్కడకు మళ్ళా బురకలకి వేసిన, మళ్ళీ ఒక నూట పద్నాలుగు నెంబర్ కట్టు రెండు కట్లు అయితే వేసిన. వీటిని చూసుకొని ఇప్పుడైతే మనం ఆడికే వెళ్ళాని.
వాళ్ళు వేసిర్రు ఇసిపెట్టిర్రు, అగో చచ్చిపోయినాయి పాపం బిడ్డలు. ఇట్లా వేసి ఇసిపెట్టుడు ఘోరం. అగో అట్టిగా సత్తాయి కదా చేపలు, గాలి వేస్తట్టున్నది ఫ్రెండ్స్. మనం ఈ దడకాడికి అయితే వచ్చినాం. అందులో దిగనేది మనకు ఈ స్టాండ్ మొత్తం ఎగిరైపోతుంది, అంత గా అంత బ్రహ్మాండంగా వస్తుంది. ఎందుకంటే చెర్ల బాగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి మొత్తం గాలి వచ్చింది అనుకో బాగా అది అవుతుంది. ఇక పోయి లోపలికి పోయి మాత్రం వలలు ఎత్తుకద్దాం. మరి పడ్డాయా పడలే తెలియదు. ఇవి నిన్ననే వేసిన, అవి రవలకానే వేసిన, పోయి చూసేద్దాని. దీని పని అయిపోయింది. జంబోలకు వాడాలి, పెద్ద పెద్ద బురకలకు అయితేనే వాడాలి. అవి మాత్రం ఎత్తుదాం చూద్దాం. బుచ్చ బుచ్చ లెక్కనే ఉంది, బురకా బుచ్చ తెలియదు, చూద్దాం. అయ్యో బుచ్చే ఘోరం పడతలేరు అయ్యా అంటే చూడండి. పిస్సనా కొడుకు ఎవడు పిస్సనా కొడుకు వేసిండు. ఇవే ఇగో చూడండి కొద్దిగా అమ్మా చి బొచ్చ కనబడుతుంది ఫ్రెండ్స్. ఇగో కొంచెం లేదు, నాలుగు కిలోలు ఉన్నది. ఇగో నాలుగు కిలోల బొచ్చ పడ్డ చచ్చిపోయింది. ఇగో పిస్సోడు కదా, వేసిండు ఇచ్చి పెట్టిండు దరిద్రుడు. ఇట్లా వేసి ఇచ్చి పెడతారా ఫ్రెండ్స్ మొత్తం అట్టిగా. నేను బురక అనుకున్నా, బురక కాదు బుచ్చే. ఆయన నాలుగు ఐదు వందలు వచ్చు. వాళ్ళు ఎత్తారు ఇగో ఇట్నే గాళ్ళు వచ్చినాయి. అప్పుడు గాళ్ళు వస్తే దిగపోతే నేను అయితే గాడుపునే దిగి ఎత్తుకొని పోయినా. ఫ్రెండ్స్ మన దడకాడికి అయితే వచ్చిన ఇక్కడికి ఇటు లోపలికి కట్టుకొని అటే పోయినా కడ మొక్కన, ఎందుకంటే రవులు పడతానే చూద్దాం. మరి లోపలికి మొత్తం లోపలికి ఎత్తే అటుగా ఇటుగా అని కొంచెం లోతులకే వేసిన, ఇది లోతుకే ఉంటుంది. ఇటు బండలకి వెళ్ళి పడేసిన. ఇగో ఇది దడ. ఇక ఎప్పటి పడతాయి చూద్దాం ఆశ కొద్దీ. ఇంటి కడకైతే రోజు మాత్రం ఇరవై కిలోంత బురక పడేది. ఇది కడకే లోతులకి వేసిన లోతులా మరి మోసం చేస్తుందా తెలియదు. ఫ్రెండ్స్ కొందరు అంటారు కదా లోపల ఎట్లా కడతారు అన్న అని అడిగారు. ఎందుకంటే మన చేపల పట్టే వాళ్ళకి ఎరికే కానీ కొందరు మన చేపలు పట్టిన వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తారు కాబట్టి వాళ్ళకి చెప్తా. అదిగో ఇది ఏంటంటే ఇది దడ, దీనికి ఒక బండ కడతా. ఇది ఎంత లోతు ఉంటుంది అంటే మీరు చూడండి, ఇంకా లేవడతా పోయి నుండి. ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇగో నాలుగున్నర కాడ ఇది కట్టిన అన్నట్టు. లోపలికైనా కడుతుంది దీని వలన, ఎందుకంటే పైకి కట్టాను నేను ఎప్పుడు. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. అబ్బో ఇవాళ వలలు ఎగ్గు ఇగో రావు ఇట్నే ఒకసారి ఒకసారి వలలు వచ్చినాయి వాళ్ళే.
పదకొండు అంటే ఇక ఎంత లోతున్నా అంటే దాదాపుగా ఫ్రెండ్స్ పది మీటర్ల ఎత్తు ఉంటుంది. పది మీటర్ల ఎనిమిది మీటర్ల పది మీటర్ల ఎత్తు ఉంటుంది ఇక్కడ లోతు. ఇక్కడ వేసుకున్నట్టు వెళ్ళిన అయితే మేము ఏం చేస్తామంటే ఇక్కడ ఇటు బండ ఒక దాదాపుగా మూడు కిలోలు ఉంటాయి కావచ్చు ఈ బండ. మూడు కిలోల బండ కట్టి ఈ తాడు కట్టి ఇడతాం అన్నట్టు. వేసి దీన్ని మధ్యలో ఇక్కడ కుండీ లెక్క వేసుకొని కట్టి ఈ దాడి ఇడతాం ఫ్రెండ్స్. మేము చాలా మంది అడుగుతారు మన చేపలు పట్టే వాళ్ళకు వాళ్ళు ఎట్లా ఆగుతాయి ఇంత లోపల చెట్లు లేవు కదా అని కామెంట్ పెడతారు కదా, దాని కొరకు వాళ్ళకి చెప్తాను. ఇక చేపలు పట్టే వాళ్ళకైతే వాళ్ళకు కట్టుకొని కూడా. ఈ దడ మాత్రం నేను పైన నీళ్ళ పైన కట్ట, ఖచ్చితంగా నీళ్ళకు ఒక గజం లోపలని ఈ దారం మాత్రం కడతా అన్నట్టు. అగో చేపలు బుడతాను, బురకలు బాగా లేచింది. ఈ కట్టు ఇట్నే ఉంచుది కానీ బాగా లూజ్ అయిపోయింది ఫ్రెండ్స్. లూజ్ అయినాయి కాబట్టి ఉంచా. లూజ్ అయితే మొత్తం ఇటు ఇలా బండలు ఉన్నాయి, బండలకు పోయి ఆని పొట్టు పొట్టు అవుతాయి. ఆ రవ్వల కనేసిన రవ్వలు లేకపోతే బో బురకలన రవ్వల కనేసి రవ్వలు పడితేనేమో ఇంకా కొంచెం అటు ఇటు వెళ్తా, ఎందుకంటే సడిల్లానే లోపలికి పోతే ఆయనత సున్నాకు సున్నా అవుతా అని పోలే. కొంచెం చూసుకుంటే వెళ్ళాలి కదా, రవ్వులు అంటే పడతలేవు. రవ్వులు పడతానే నమ్మకం అయితేనే లోపలికి పోవాలి. రవ్వులు పడతానే అని కొద్దిగా ట్రాక్ లేదు వెళ్ళింది కాబట్టి మనకు చెప్పరు, చేపలు పడతానే అని చెప్పరు. మన వీడియోలో చూసి మాత్రం ఖచ్చితంగా ఫాలో అయ్యి ఇంట్లోనే ఇస్తారు డైరెక్ట్. కానీ చెప్తా ఏమన్నా పడే అంటే ఏ ఏడా లేవు పల్లె అంటారు. అందుకొరకే చూద్దాం అనేసినాక అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవి మాత్రం నూట పద్నాలుగు నెంబరు కొత్త వలలు. ఇవి కూడా కడకేస్తే ఇట్లా కర్రెగైనాయి, నాలాగా నాలా కర్రెగైనాయి. మీరు మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తలేరు, లైకులు తక్కువ వస్తారు, దయచేసి లైక్ చేయరు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టు బలం. మీరు లైక్ చేసారనుకో పక్క వాళ్ళకి వెళ్ళిపోద్ది వీడియో. లైక్ చేయాలండి, మీరు లైక్ చేయకపోతే నాకు చాలా బాధగా ఉంది. నేనేం తప్పు చేసిన ఫ్రెండ్స్, మీరు కామెంట్లో పెట్టచ్చు, అందుకే లైక్ చేస్తలేను మీకు తప్పు చేసినామని. నాకు బర్త్డే చూస్తానా, వేరే అయితే కొత్తగా అయితే తేవాలంటే ఏనుడు తేలేను. ఇదే మీకు లైవ్లో చూస్తానా, చేపలు పడ్డాయి చూస్తా, గంతే సంగతి. కొంచెం తక్కువ ఇచ్చిండు. ఇప్పుడు కొత్త అని కంపెనీ తేలింది ఇది బలింగా. బలింగ ఇప్పుడు ఇప్పుడు మనం పెద్దవాళ్ళు వేసిన చూడు ఫ్రెండ్స్, అవి మొత్తం బలింగనే. ఇప్పుడు కొత్త వలలు అవి తెచ్చినాయి బలింగ. బలింగ కంపెనీలో మస్తు షార్క్ ఉంటున్నాయి, రేటు కూడా తక్కువనే, మంచిగా ఉంటున్నాయి బలింగ. మన చేతి తెగింది నాది వలగట్టంగానైతే చేతి తెగింది. కొంచెం లూజ్ కట్టుకోవాలి. నేను ఇవాళ ఉంది ఫ్రెండ్స్, నేను ఒక వల ఉంది వల కట్టేది ఒక వీడియో చేస్తా, మీకు కూడా కట్టుకొని అక్కడికి వస్తుంది. అది ఎంత అంటే నేను తెచ్చింది తొమ్మిది వేల చిల్ల తొమ్మిది వేలు ఉంటుంది, తొమ్మిది వేలు వస్తుంది బరాబర్ జంబో కిలో కిలో నుండి పైకే పడుతుంది. అది పడ్డది. చిన్నది అంటే పడనే పడ ముప్పై కిలో పడదు, కిలో ఉంటుంది బరాబర్. కిలో పైన ఉండే దానికి పడుతుంది అన్నట్టు. అది నేను ఇలా ఉన్నది ఇంకొక వల, ఆ వల కట్టేది కూడా వీడియో పెడతా చూడండి.
ఇప్పుడు బలింగ వలలు అవి వెళ్ళినాయి మంచిగా వస్తాయి. పోయినసారి నేను జీరో వంద నెంబర్ తీసుకున్న యాక్సిడెంట్ పడ్డాయి వీటికి. పొడుగు కూడా మంచిగా వస్తాను, మెత్తగా ఉంటాను. నేను ఇక అవి మాత్రం మన తొమ్మిది నేను ఏక నెంబర్ తీసుకున్నా బలింగల. ఎందుకంటే సన్న తీసుకుంటే అవి ఏంది మన రవుల కన్నా బొచ్చెల కన్నా భలే బ్రహ్మాండమైన బరువు అవి. ఏం కొట్టు కొడతానే అనుకుంటున్నాం, పట్టుకొని వలగొట్టుడే. ఇది చూడండి వలలు నేను ఇటేసినా నేను గిట్ల చక్కగా గిట్ల వెళ్ళిపోయినా కదా, పోయినాయి ఇటు మోకన అట్లా పడట్ల పడట్ల పడిపోయినాయి. ఇన్ని మబ్బులు తిరుక్కుంటా మలుపులు తిరుక్కుంటా పోయినాయి కాబట్టి తవాలు చేస్తాను. ఇట్లా చక్కగా ఉంటే మంచిగా ఉండు. నేను వేసినట్టు మాత్రం ఇవి వల్లేదు. పన్నెండు అంకాలకు పోయినాయి, పన్నెండు అంకాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోయినాయి. మరి రవ్వు గిట్ల అయితే కొంపోయి చటికిన పోతుంది కాబట్టి బురక అయినా పెద్ద నష్టం అనిపించదు, కానీ రవ్వు పల్లి పడుడు కష్టం ఉన్నది. అందుకొరకే దీన్ని చూడాలి, అది ఏం పడ్డదో అది చూసేదాకా జర నేను ఒక్కసారి ఇగ్గదలుచుకోలే. అది ఎటుదో కనపడతలే. ఇంకా రవ్వు లెక్క కొడతాను ఫ్రెండ్స్. రవ్వ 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 కాక్షిత్ర కాక్షిత్ర ఇంత సడిలో ఏంటంటే ఇవి కూడా ఓహో అయ్యో దీని సల్లగుండా ఇంత పట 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 అంటే ఇది ఏ పాటు ఉన్నది. ఇగో చూడండి, నేను కూకున్నది నా ముడ్డి మందానికి వెళ్ళే ఉన్నది తెప్పయింది. కటకట కటకట అంటే ఇక్కడికి బొమ్మలు అనుకుంటుంది ఇది. అరే ఇది గుషిపోతుంది, ఇది గుషిపోతుంది. ఎస్ కాక్షిత్ర ఇవి వాడే మా బ్రహ్మకట్ట ఉంది. ఇవే రవ్వులు అనుకొని తింటారు. ఏం చేయను జనాలు పడతలేవు మాకాడ రవ్వులు మొత్తం వెలుగులు బంధు. ఏడవేందో ఆ రవ్వు కులం అస్సలే పడలేదు, ఒక్క కాక్షిత్ర పడ్డది.
ఫ్రెండ్స్ చివరి దాకా చేసుకుంటూ వచ్చిన జంబోలను మళ్ళీ నూట పద్నాలుగు వంద నెంబర్ అవి చేసుకుంటే వంద నెంబర్కి ఒకటే రవ్వు పిల్ల పడ్డాయి, కడలు కాకి చిత్రాలు పడ్డాయి, అన్ని బురకలే పడ్డాయి. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. దాదాపుగా అయితే లెత్తలేదంటే ముప్పై కిలో అయితే అనుకుంటానా, ఇది ఎంత అయితే ముప్పై కిలో అయితే పెద్ద సంచి కాబట్టి ముప్పై కిలోల చేపలు అయితే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పడ్డాయి కదా. మన వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకే, ఇంటికైతే పోతానా, బాయ్.